అధ్యక్ష,
Jagadeeshwar Reddy గారు, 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 అసహనానికి గురి కాకండి.
అధ్యక్ష సార్ చెప్పండి. మేమా రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు అధ్యక్ష, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు.
మీరే మీరే మీరే
ఎస్ అధ్యక్ష, అధ్యక్ష రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు.
సహనంతోనే. Jagadeeshwar Reddy గారు ప్లీజ్, Jagadeeshwar Reddy గారు ప్లీజ్, Jagadeeshwar Reddy గారు ప్లీజ్, 1 minute, 1 minute. అసహనానికి గురి కాకండి, సహనంతో మాట్లాడండి, సభా సాంప్రదాయాలను కాపాడండి. మీరు సీనియర్ శాసనసభ్యులు, మంత్రి పదవి కూడా చేశారు మీరు 10 సంవత్సరాలు. మీరు ఈ విధంగా మాట్లాడడము, సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు. ప్లీజ్ మాట్లాడండి.
అధ్యక్ష, అధ్యక్ష ఏ సభా సంప్రదాయానికి నేను విరుద్ధంగా మాట్లాడినా మీకు చెప్తే తర్వాత మాట్లాడతా అధ్యక్ష.
నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధము.
అసలే కాదు అధ్యక్ష, అసలే కాదు అధ్యక్ష, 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 అధ్యక్ష,
నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధం.
ఈ సభ మన అందరిది. ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి. మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు. ఈ విషయం.
What is this? What is this? అధ్యక్ష, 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 వారు మాట్లాడిన ప్రతి పదం వెనుకకు తీసుకోవాల్సిందే. ఈ రోజు చైర్ని దూషించిన సందర్భంలో వారు క్షమాపణ చెప్పాల్సిందే అధ్యక్ష, క్షమాపణ చెప్పాల్సిందే అధ్యక్ష. అహంకారంతో మాట్లాడకూడదు అధ్యక్ష. క్షమాపణ చెప్పాల్సిందే అధ్యక్ష, క్షమాపణ చెప్పాల్సిందే. ఈ రోజు చైర్ పైన దూషణలు చేస్తూ, బెదిరించే కార్యక్రమం చేస్తూ ఈ రోజు వారు చేసిన మాటలు విషయంలో తప్పకుండా జగదీశ్వరరావు గారు.